తాళ్ళరేవు మండలం కోరంగి గ్రామంలో సచివాలయం ఒకటి పరిధిలో పనిచేస్తున్న వాలంటీర్లు పదకొండు మంది తమ పదవులకు రాజీనామా చేసి పత్రాలను పంచాయతీ కార్యదర్శి రామరాజుకు ఆయన కార్యాలయంలో అందజేశారు. వాలంటీర్లు చేసిన రాజీనామా పత్రాలను ఆమోదం కొరకు మండల పరిషత్ అభివృద్ధి అధికారి వారికి పంపించనున్నట్లు కార్యదర్శి తెలిపారు. ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం కోరంగి గ్రామానికి చెందిన సచివాలయం ఒకటి పరిధిలో పనిచేస్తున్న వాలంటీర్లు మాట్లాడుతూ తాము చేస్తున్న సేవలకు ప్రతిపక్షం ఆటంకంగా మారిందని, కొన్ని చోట్ల మా వాలంటీర్లను వేధించడమే కాకుండా బెదిరింపులకు గురిచేస్తోందన్నారు. ఈ నెల పింఛన్ డబ్బులు వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు సమయానికి అందించకుండా చేసి ముప్పై తొమ్మిది మంది రాష్ట్ర వ్యాప్తంగా మరణానికి కారణమైన ప్రతిపక్ష పార్టీల కుటిల యత్నానికి నిరసనగా తామంతా రాజీనామాలు చేసి రానున్న రోజుల్లో జగనన్నను సీఎంగా, పొన్నాడ వెంకట సతీష్ కుమార్ను ఎమ్మెల్యేగా మూడవసారి గెలిపించుకోవాలని ప్రతి ఇంటికి వెళ్లి కృషి చేస్తామన్నారు.
తాళ్ళరేవు మండలం సచివాలయం వన్లో వర్క్ చేస్తున్నామండి వాలంటీర్లుగా. విధుల్లోకి వెళ్లకుండా ప్రతిపక్ష నాయకులు మమ్మల్ని అడ్డగించి పదే ఏదో ఒక విధంగా మమ్మల్ని విమర్శిస్తూనే ఉన్నారండి. మళ్ళీ మా జగన్ గారిని, మా ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్ గారిని మళ్ళీ అధికారంలోకి తెచ్చుకుని మేము ప్రజలకు ఎప్పట్లాగే సేవలు చేయాలనే ఉద్దేశంతో ఇవి మేము ఈరోజు రిజైన్ చేయడానికి నిర్ణయించుకున్నాము. అలాగే మేమందరం కూడా ఈరోజు రిజైన్ చేసి విధుల్లోకి వెళ్ళి మళ్ళీ మా జగన్ గారిని, సతీష్ కుమార్ గారిని అధికారంలోకి తెచ్చుకోవడానికి మేము కృషి చే కృషి చేస్తాం. రోజు రిజైన్ చేసిన లెటర్లో మా పంచాయతీ సెక్రటరీ గారికి అందజేశామండి.